Lal Darwaza బోనాల్లో తెలంగాణ deputycmbhattivikramarka అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. లైవ్ లో చూద్దాం. హైదరాబాద్ లాల్ దర్వాజా బోనాలు వైభవంగా జరుగుతున్నాయి. భక్తులు మొదట పొద్దున్నుంచి అమ్మవారికి తమ మొక్కులు చెల్లించుకునేందుకు భారీ సంఖ్యలో వస్తున్నారు. పలువురు ప్రముఖులు కూడా ఇప్పటికే అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు, బోనాలు సమర్పిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ deputycmbhattivikramarka దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు ప్రభుత్వం తరపున వచ్చారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడొచ్చు. మరి కాసేపట్లో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు చేయబోతున్నారు. లాల్ దర్వాజా బోనాలు వైభవంగా జరుగుతున్నాయి. భక్తులంతా అమ్మవారిని దర్శించుకుని బోనాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. అధిక సంఖ్యలో పొద్దుటి నుంచి అమ్మవారి ఆ దర్శనార్థం ఒక్కొక్కరిగా తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో పలువురు ప్రముఖులు కూడా ఇప్పటికే అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. మనం చూస్తున్నాం తెలంగాణ deputycmbhattivikramarka దంపతులు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించేందుకు అమ్మవారి ప్రాంగణానికి వచ్చారు. మరి కాసేపట్లో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు ప్రభుత్వం తరపున. అనంతరం ప్రత్యేక పూజలు చేయబోతున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఇవాళ బోనం, రేపు రంగం కార్యక్రమం జరగబోతోంది. హైదరాబాద్ లాల్ దర్వాజా బోనాలు వైభవంగా జరుగుతున్నాయి. భక్తులంతా ఒక్కొక్కరిగా తరలి వస్తున్నారు. అమ్మవారిని దర్శించుకుని తమ బోనం సమర్పించుకొని కాపాడమ్మా అంటూ ఒక్కొక్కరిగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. పలువురు ప్రముఖులు కూడా ఇప్పటికే అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అలాగే పోతరాజుల నృత్యాలు, విన్యాసాల మధ్య అమ్మవారి బోనాల పండుగ వైభవంగా జరుగుతోంది. పలువురు ప్రముఖులు ఇప్పటికే అమ్మవారిని దర్శించుకున్నారు. ఇక ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించేందుకు తెలంగాణ deputycmbhattivikramarka దంపతులు ఇప్పటికే ఆలయం లోపలికి చేరుకున్నారు. మరి కాసేపట్లో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. అనంతరం అమ్మవారి దగ్గర ప్రత్యేక పూజలు చేయబోతున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. తెలంగాణ deputycmbhattivikramarka దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. మరి కాసేపట్లో పూజల అనంతరం మీడియాతో మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి.
Lal Darwaza Simhavahini Mahankali అమ్మవారి బోనాల జాతర వైభవంగా జరుగుతోంది. ఉదయం నుంచే అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పిస్తున్నారు. ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం భట్టి దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించబోతున్నారు. రెండు రోజుల పాటు బోనాల జాతర జరగబోతోంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా కలీగ్ సుమా అందిస్తారు. సుమా, లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర వైభవంగా జరుగుతోంది. భక్తులంతా ఒక్కొక్కరుగా తమ మొక్కులను చెల్లించుకుంటున్నారు. తెలంగాణ deputycmbhattivikramarka దంపతులు పట్టు వస్త్రాలను తెలంగాణ తరపున అమ్మవారికి సమర్పించుకున్నారు. మనం చూస్తున్నాం, ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇక ఇవాళ రంగ బోనాల కార్యక్రమం, రేపు రంగం కార్యక్రమం ఉండబోతోంది. ఇక అప్డేట్స్ మా కలీగ్ సుమా అందిస్తారు. సుమా,
ఝాన్సీ రాణి లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాల జాతర కన్నుల పండుగ కొనసాగుతుంది. ఇప్పుడే లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు తెలంగాణ
లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర కన్నుల పండుగ సాగుతోంది. ఉదయం నుంచి అమ్మవారికి భక్తులంతా బోనాలు సమర్పిస్తున్నారు. ఇక ప్రభుత్వం తరపున deputycmbhattivikramarka దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. రెండు రోజుల పాటు ఈ బోనాల జాతర జరగబోతోంది. మొదటి రోజు బోనాలు, అమ్మవారి శాంతి కళ్యాణం చేస్తారు. ఇక రెండో రోజు రంగం కార్యక్రమం ఉండబోతోంది. సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల వేడుకలకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కంప్లీట్ చేశారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది బోనాలకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు అధికారులు. ఆలయం వద్ద ఐదు క్యూ లైన్లు, ఇందులో బోనాలతో వచ్చే మహిళల కోసం రెండు ప్రత్యేక క్యూ లైన్లను కూడా ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో పోలీసు శాఖ పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. ఇరవై మూడు వేల మంది పోలీసులతో బందోబస్తును కల్పించింది. ఆలయం చుట్టూ సీసీ కెమెరాలతో నిఘా పెట్టింది. ఇక తెలంగాణ deputycmbhattivikramarka దంపతులు తెలంగాణ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను అమ్మవారికి సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు చేస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. అలాగే పోతరాజు నృత్యాల మధ్య కన్నుల పండుగ బోనాల కార్యక్రమం జరగబో జరుగుతోంది. దీనికి సంబంధించిన నృత్యాలను మనం ఇంకో బాక్స్ లో అబ్జర్వ్ చేయొచ్చు. ఇటు పాత బస్తీలోని ఇరవై మూడు ప్రధాన ఆలయాలతో పాటు మరో మూడు వందల ముప్పై దేవాలయాలను అందంగా అలంకరించారు. ఆదివారం తెల్లవారుజామున మూడు గంటలకే లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి జల్లె కడువ నిర్వహించారు. నాలుగు గంటలకు బలిహరణ, ఐదు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారికి మహాభిషేకం చేశారు.
ఇక బోనాల జాతరలో చివరి రోజు నిర్వహించే రంగంలో భాగంగా భవిష్యవాణి చెప్పబోతున్నారు. ఆగస్టు నాలుగో తేదీన అమ్మవారి విగ్రహాన్ని ఏనుగు మీద ఊరేగింపుగా తీసుకెళ్లి మూసీ నదిలో నిమజ్జనం చేయబోతున్నారు. దీంతో బోనాల సంబురాలు ముగియబోతున్నాయి. ఇక లాల్ దర్వాజా సింహవాహిని అమ్మ ఆలయంలో జరిగే బోనాలతో పాటు పాత బస్తీలోని ఇరవై మూడు ఆలయాల వద్ద బోనాల జాతరకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు. పాత బస్తీ లాల్ దర్వాజా బోనాల సందర్భంగా అటు ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. వేకువజామున నాలుగు గంటల నుంచే ట్రాఫిక్ ఆంక్షలు ప్రారంభమయ్యాయి. రాత్రి పదకొండు గంటల వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు చెప్తున్నారు. భక్తులు ట్రాఫిక్ పోలీసుల సూచనల మేరకే నడుచుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవని తెలిపారు. ఇందుకు భక్తులంతా సహకరించాలని పోలీసులు కూడా కోరుతున్నారు. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర మార్నింగ్ నుంచి కూడా వైభవంగా జరుగుతోంది. భక్తులు ఒక్కొక్కరిగా వచ్చి బోనం సమర్పించుకొని తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. అలాగే పలువురు ప్రముఖులంతా కూడా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. మనం చూస్తున్నాం తెలంగాణ deputycmbhattivikramarka దంపతులు అలాగే ఇతర అధికారులు కూడా పట్టు వస్త్రాలను సమర్పించేందుకు ఆలయానికి వచ్చారు. అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇక ఉదయం నుంచి అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పిస్తున్నారు. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి deputycmbhattivikramarka దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించిన అనంతరం ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఆ ఆలయ అధికారులు అమ్మవారి దగ్గర ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అలాగే భట్టి దంపతులకు ఆలయ కమిటీ పూర్ణ కుంభంతో స్వాగతం పలికింది. తెలంగాణ ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు భట్టి దంపతులు. రెండు రోజుల పాటు ఈ బోనాల జాతర ఉండబోతోంది. మొదటి రోజు బోనాలు, అమ్మవారి శాంతి కళ్యాణం చేస్తారు. ఇక రెండవ రోజు రంగం కార్యక్రమం ఉండబోతోంది. లాల్ దర్వాజా బోనాల జాతర కన్నుల పండుగగా సాగుతోంది. తెలంగాణ తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు తెలంగాణ deputycmbhattivikramarka దంపతులు. ఆయనతో పాటు పలువురు అధికారులు కూడా ఉన్నారు. అమ్మవారి దగ్గర ప్రత్యేక పూజలు చేశారు. సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల వేడుకకు అటు అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది భక్తులు అధిక సంఖ్యలో వచ్చే నేపథ్యంలో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఆలయం వద్ద ఐదు క్యూ లైన్స్ ఏర్పాటు చేశారు. ఇందులో బోనాలతో వచ్చే మహిళల కోసం రెండు ప్రత్యేకమైన క్యూ లైన్స్ ను ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున భక్తులు రాబోతూ ఉండడంతో పోలీస్ శాఖ కూడా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టింది. ఇరవై మూడు వేల మంది పోలీసులతో ఈసారి బందోబస్తును కల్పించింది. ఆలయం చుట్టూ మొత్తం సీసీ కెమెరాలతో నిఘా పెట్టింది. ఇటు పాత బస్తీలోని ఇరవై మూడు ప్రధాన ఆలయాలతో పాటు మరో మూడు వందల ముప్పై దేవాలయాలను కూడా ఇవాళ అందంగా అలంకరించారు. ఆదివారం తెల్లవారుజామున మూడు గంటలకే లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి జల్లె కడవ నిర్వహించారు. ఇక నాలుగు గంటలకు బలిహరణ, ఐదున్నర గంటలకు అమ్మవారికి మహాభిషేకం చేపట్టారు. అలాగే బోనాల జాతరలో చివరి రోజు నిర్వహించే రంగంలో భాగంగా భవిష్యవాణి చెప్పబోతున్నారు. ఆగస్టు నాలుగో తేదీన అమ్మవారి విగ్రహాన్ని ఏనుగు మీద ఊరేగింపుగా తీసుకెళ్లి మూసీ నదిలో నిమజ్జనం చేయబోతున్నారు. దీంతో బోనాల సంబరాలు ముగియబోతున్నాయి. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మ ఆలయంలో జరిగే బోనాలతో పాటు పాత బస్తీలోని ఇరవై మూడు ఆలయాల వద్ద బోనాల జాతరకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పాత బస్తీ లాల్ దర్వాజా బోనాల సందర్భంగా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. వేకువజామున నాలుగు గంటల నుంచే ఈ ట్రాఫిక్ ఆంక్షలు ప్రారంభమయ్యాయి. రాత్రి పదకొండు గంటల వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు చెప్పారు. ఇక భక్తులంతా ట్రాఫిక్ పోలీసుల సూచనల మేరకే నడుచుకుంటే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు రావన్నారు. ఇందుకు భక్తులంతా సహకరించాలని పోలీసులు కోరారు. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర వైభవంగా జరుగుతోంది. భక్తులంతా కూడా అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. అలాగే పలువురు ప్రముఖులు కూడా అమ్మవారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. దానికి సంబంధించిన లైవ్ చూసాం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ ten TV.